Hi friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. తులసిని నిశ్చితార్థం కోసం కీర్తి రెడీ చేస్తూ ఉంటుంది. తులసి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి తులసి, ఏం ఆలోచిస్తున్నావు అని కీర్తి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు వదినా అని తులసి చెప్తూ ఉంటుంది. ఈ పెళ్ళైనా జరుగుతుందా లేదా అని ఆలోచిస్తున్నావా? లేకపోతే నిశ్చితార్థం అయిపోయిన తర్వాత ఆ పెళ్లి కొడుకు నీకున్న కుజదోషం వల్ల ఎక్కడ చచ్చిపోతాడా అని ఆలోచిస్తున్నావా అని కీర్తి అడుగుతూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి వచ్చి, ఏ కీర్తి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. అది కాదత్తయ్య, శ్రీకాంత్ గారి విషయంలో అదే జరిగింది కదా, అందుకే అలా అంటున్నాను అని కీర్తి చెప్తూ ఉంటుంది. అందరి విషయంలో అదే జరగాలని లేదు కదా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. కీర్తి అన్న దాంట్లో తప్పేముందమ్మా అని హరీష్ అంటూ ఉంటాడు. పెళ్ళానికి వంత పడింది చాలేరా అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఇక మరోవైపు సంతోష్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. సంతోష్ ఇదేంటి ఈ సమయంలో వీళ్ళు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి అటు ఇటు చూసి ఎవరూ లేని పక్కకు వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటండి ఈ సమయంలో ఫోన్ చేశారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఈరోజు మీ చెల్లెలు తులసికి నరేష్కి నిశ్చితార్థం కదా అని సుపర్ణిక అంటూ ఉంటుంది. అవునండి, ఆ హడావుడిలోనే ఉన్నాను అని సంతోష్ చెప్తూ ఉంటాడు. త్వరలోనే పెళ్లి ముహూర్తం పెట్టించండి, ఎంత త్వరగా పెళ్లి ముహూర్తం పెట్టిస్తే అంత త్వరగా నీకు కమిషన్ ఇస్తాను అని సుపర్ణిక చెప్తూ ఉంటుంది. ఓకే మేడం, 2 రోజుల్లో పెళ్లి ముహూర్తం పెట్టిస్తాను అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. ఓకే, త్వరగా పెళ్ళి అయిపోవాలి అని సుపర్ణిక చెప్తూ ఉంటుంది. మే హూనా అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. సరే మరి ఉంటాను అని చెప్పి సుపర్ణిక ఫోన్ కట్ చేస్తుంది. తులసి పెళ్లితో నాకు కమిషన్ బాగానే వస్తుంది అని సంతోష్ సంతోషపడుతూ ఉంటాడు. ఇక మరోవైపు సిద్ధు ఫ్రెండ్స్ సిద్ధు దగ్గరకు వస్తారు. అన్నా అది అది అని చెప్పి అంటూ ఉంటే, ఏంట్రా ఏదో చెప్పడానికి ఆలోచిస్తున్నారు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అన్నా ఏం లేదు, ఈరోజు వదినకు నిశ్చితార్థం అంటానా అని సిద్ధు ఫ్రెండ్స్ చెప్తూ ఉంటాడు. నిశ్చితార్థమా? ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు నిశ్చితార్థం జరగటానికి వీల్లేదు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అన్న నిశ్చితార్థాన్ని ఏం ఆధారాలు చూపించి ఆపుతావన్నా అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ సిద్ధుని అడుగుతూ ఉంటారు. కాసేపు వెయిట్ చేయండి అని చెప్పి సిద్ధు అంటాడు. కాసేపు వెయిట్ చేస్తే ఏమవుతుందన్నా అని ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. మీరే చూస్తారుగా అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక ఇంతలో ఒక అతను వస్తాడు. రండి, మీకోసమే ఎదురు చూస్తున్నా అని సిద్ధు చెప్తూ ఉంటాడు. నేను చెప్పినవన్నీ తీసుకొచ్చారా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. తీసుకొచ్చాం సార్ అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. అన్న ఏం చేస్తున్నాడు అని చెప్పి ఫ్రెండ్స్ అనుకుంటూ ఉంటారు. త్వరగా ఆ పెళ్లి ఫోటోలు, మ్యారేజ్ సర్టిఫికేట్, న్యూస్ పేపర్లో వచ్చినవన్నీ కూడా నా ఫోన్కి పంపించండి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సరే సార్ అని చెప్పి అతను సిద్ధు నెంబర్కి నరేష్ నిత్య పెళ్లి కొడుకని, నరేష్ అమ్మాయిలను దుబాయ్లో అమ్మేస్తూ ఉంటాడని పేపర్లో వస్తుంది. అవన్నిటినీ కూడా పంపిస్తూ ఉంటాడు. అన్నా, వదినకు చూపించడానికి భలే ఆధారం పట్టావన్నా అని సిద్ధు ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. తులసి ఎంత చెప్పినా కూడా నమ్మట్లేదు కదరా, ఈ ఆధారాలు చూపించి తులసి పెళ్లి ఆపాలి, ఎట్టి పరిస్థితిలో ఆ ఫ్రాడ్ గాడుతో తులసి పెళ్లి జరగకూడదు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. అన్న త్వరగా వెళ్ళి ఈ ఆధారాలన్నీ వదినకు చూపిద్దాం పదా అని ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. మీరు వద్దురా, నేను వెళ్ళి చూపించొస్తాను అని సిద్ధు అంటాడు. ఇక మరోవైపు లక్ష్మి తులసి దగ్గరకు వచ్చి, అమ్మ తులసి రెడీగా ఉన్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. తులసమ్మ రెడీ అవుతుంది అమ్మమ్మ అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. త్వరగా కానివమ్మ, ముహూర్తానికి టైం అవుతుంది, పంతులు గారు కూడా వచ్చేస్తారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని తులసి చెప్తూ ఉంటుంది. ఈలోగా నరేష్ వస్తాడు. నరేష్ని చూడగానే కుటుంబ సభ్యులంతా కూడా నమస్కారం అండి అని చెప్పి అంటూ ఉంటారు. అల్లుడు గారు రండి కూర్చోండి అని సేనయ్య చెప్తూ ఉంటాడు. ఇక నరేష్ వచ్చి కూర్చుంటాడు. నరేష్ పక్కనే పంతులు గారు కూడా కూర్చుంటారు. అల్లుడు గారు పంతులు గారిని కూడా తీసుకొచ్చారా అని సేనయ్య అడుగుతూ ఉంటాడు. అవును మామయ్య గారు, నాకు అమెరికా వెళ్ళటానికి టైం దగ్గర పడుతుంది, నాకు ఎక్కువ సెలవులు లేవు, అందుకే ఎంత వీలు కుదిరితే అంత త్వరగా పెళ్లి చేసుకుని వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని నరేష్ చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి సీనయ్య ఒకరి మొహం ఒకరు చూసుకుని బాధపడుతూ ఉంటారు. అయ్యా ముహూర్తానికి సమయం అవుతుంది, అమ్మాయి రెడీగా ఉందా అని పంతులు గారు అడుగుతూ ఉంటారు. అమ్మాయి రెడీగా ఉంది పంతులు గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మాయిని తీసుకొచ్చి అబ్బాయి పక్కన కూర్చోబెట్టండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. వాణి కీర్తి ఇద్దరు తులసిని తీసుకొని హాల్లోకి వస్తారు. నరేష్ తులసిని చూసి కాసేపట్లో ఈ తులసి నా సొంతం కాబోతుంది అని సంతోషపడుతూ ఉంటారు. ఇక తులసిని తీసుకొచ్చి నరేష్ పక్కన కూర్చోబెడతారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. అయ్యా సీనయ్య గారు, ఇంకా రావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటారు. అందరూ వచ్చారు పంతులు గారు అని సేనయ్య చెప్తూ ఉంటాడు. అయితే ఇక నిశ్చితార్థం జరిపించేస్తున్నాను అని పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ, అమ్మా ఉంగరం తీసుకో, అబ్బాయి వేలికి తొడగాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. అయ్యా నువ్వు కూడా ఉంగరం తీసుకో, అమ్మాయి వేలికి ఉంగరం తొడగాలి, శుభముహూర్తాన మీరిరువురు ఒకరికొకరు ఉంగరాలు పెట్టుకుంటే మీ భవిష్యత్తు బాగుంటుంది అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇంకా నరేష్ ఉంగరం తీసుకొని తులసి వేలికి తొడగబోతూ ఉంటాడు. ఇక అప్పుడే సిద్ధు వచ్చి ఈ నిశ్చితార్థం జరగటానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అందరూ కూడా షాకింగ్గా సిద్ధు వైపు చూస్తూ ఉంటారు. సిద్ధు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. లక్ష్మక్క, వీడొక ఫ్రాడ్, మీకు వీడి గురించి తెలియక మీ అమ్మాయి తులసికి వీడికి పెళ్లి చేయాలనుకుంటున్నారు. ఈ విషయం మీ అమ్మాయి తులసికి చాలాసార్లు చెప్పి చూశాను, కానీ మీ అమ్మాయి తులసి నా మాట వినట్లేదు అని సిద్ధు చెప్తూ ఉంటాడు.
సిద్ధు, అబ్బాయి ఫారెన్ నుంచి వచ్చాడు, ఫ్రాడ్ కాదు, చాలా మంచివాడు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అవన్నీ ఉట్టి అబద్ధాలు లక్ష్మక్క, వీడి ఫోటో పోలీస్ స్టేషన్లో నోటీస్ బోర్డులో ఉంది. వీడు నేను తులసిని తీసుకొని పోలీస్ స్టేషన్కు వెళ్ళేసరికి అక్కడ ఫోటో కనిపించకుండా మేనేజ్ చేశాడు. వీడొక 420 అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. నరేష్ గారి గురించి మీరు ఏమైనా అనాలనుకుంటే ఆధారాలు చూపించి అనండి అని తులసి చెప్తూ ఉంటుంది. నీకు కావాల్సింది ఆధారాలేనని నాకు తెలుసు తులసి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. అందుకే ఆధారాలు తీసుకొని వచ్చాను అని చెప్పి సిద్ధు తన ఫోన్లో ఉన్న నరేష్ నిత్య పెళ్లి కొడుకు అనే ఫోటోలు, అమ్మాయిలను తీసుకెళ్లి దుబాయ్లో అమ్ముతాడని మ్యారేజ్ సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా తులసి వాళ్ళకు చూపిస్తూ ఉంటాడు. అది చూసి తులసి కుటుంబ సభ్యులంతా కూడా షాక్లో ఉంటారు. ఓరి నాయనో, వీళ్ళకు దొరికిపోయాను, ఇక్కడి నుంచి పారిపోవటం నయమేమో అని నరేష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటి బాబు ఇదంతా? నీ ఫోటో పేపర్లో వచ్చింది, నువ్వు నిత్య పెళ్లి కొడుకువని, నీకు ఆల్రెడీ పెళ్ళైనట్టు మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంది. ఏంటి ఇదంతా? నీకు ఆల్రెడీ పెళ్ళైతే మా అమ్మాయిని మళ్ళీ ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు అని సేనయ్య అడుగుతూ ఉంటాడు. నానా, ఒక్క నిమిషం ఆగండి, డబ్బులు పెడితే ఇలాంటి సర్టిఫికేట్స్ ఎన్నైనా సంపాదించొచ్చు. ఈ సిద్ధు ఈ పెళ్లి ఆపటం కోసమే ఈ మ్యారేజ్ సర్టిఫికేట్, ఈ పేపర్లో ఫోటో ఇవన్నీ కూడా తీసుకొచ్చాడు అని తులసి చెప్తూ ఉంటుంది. తులసి, నీకు ఆధారాలు తీసుకొచ్చి చూపించినా కూడా నువ్వు ఇలా మాట్లాడతావేంటి అని సిద్ధు అంటాడు. నువ్వు మొదటి నుంచి నా పెళ్లి ఆపాలని ప్రయత్నం చేస్తూనే ఉన్నావు. నీ ప్రయత్నాలు ముందుకు సాగట్లేదని చెప్పి ఇప్పుడు ఏకంగా నరేష్ గారి ఫోటోని పేపర్లో వేయించుకొనే తీసుకొచ్చావా? నిన్ను వదిలిపెట్టను అని చెప్పి తులసి సిద్ధుని కొడుతూ ఉంటుంది. ఇక అప్పుడే కీర్తి వచ్చి, తులసి, నువ్వు ఎవరిని కొట్టడానికి చెయ్యెత్తుతున్నావో తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వీడొక వెధవ పోకిరి, అమ్మాయిలను ఏడిపిస్తూ ఉంటాడు, ఎప్పుడు చూసినా కూడా ఎవరో ఒకరితో గొడవ పడుతూ ఉంటాడు వదిన, మీకు వీడి గురించి తెలీదు అని తులసి చెప్తూ ఉంటుంది. వాడి గురించి నాకు తెలీదా? వాడెవరో మీ అందరికీ తెలుసా? నా సొంత అన్నయ్య సిద్ధు అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. వదిన, నువ్వు చెప్పేది నిజమా అని తులసి అడుగుతూ ఉంటుంది. అవును, మా సిద్ధు ఎక్కడైనా అన్యాయం జరుగుతుందంటే చూడలేవాడు, అందుకే ఫైట్ చేస్తాడు, అమ్మాయిల్ని ఏడిపిస్తున్నాడు అంటున్నావు, నువ్వెప్పుడైనా చూసావా తులసి అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. చూడలేదు వదిన అని తులసి చెప్తూ ఉంటుంది. మరి అలాంటప్పుడు మా సిద్ధుపై నిందలు ఎలా వేస్తావు అని కీర్తి అడుగుతూ ఉంటుంది. నా పెళ్లి చెడగొట్టాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. సిద్ధు, తులసి పెళ్లి చెడగొట్టాల్సిన అవసరం నీకేంటి? నువ్వు సైలెంట్గా ఇంటికి వెళ్ళిపో అని కీర్తి చెప్తూ ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో ఈ నరేష్ గడితో తులసి పెళ్లి జరగటానికి వీల్లేదు కీర్తి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. నీకెందుకు సిద్ధు?
తులసి ఆ నరేష్నే పెళ్లి చేసుకుంటా అంటుంది, నువ్వెందుకు వద్దంటున్నావు అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. వాడు ఒక ఫ్రాడ్ కీర్తి, వాడి గురించి ఎంత చెప్తున్నా తులసి వినిపించుకోవట్లేదు. లక్ష్మక్క కనీసం నువ్వైనా చెప్పు అని చెప్పి సిద్ధు లక్ష్మిని బ్రతిమలాడుతూ ఉంటాడు. అమ్మా, ఈ సిద్ధు కీర్తి వదిన అన్నయ్య అయినా పర్వాలేదు, కానీ ఇతను చెప్పిన మాటలు నేను నమ్మను. ఇతను మొదటి నుంచి నా వెనుక పడ్డాడు. నాకు పెళ్ళని తెలిసేసరికి ఎలాగైనా నా పెళ్లి చెడగొట్టాలని ప్రయత్నం చేస్తున్నాడు. వీరెవరూ కూడా ఇతని మాటలు నమ్మొద్దు. నరేష్ గారి గురించి ఈయన చెప్పేవన్నీ అబద్ధాలు అని తులసి చెప్తూ ఉంటుంది. అయ్యో తులసి, నీకెలా చెప్పాలి అని సిద్ధు అంటాడు. నువ్వు ఎలా చెప్పినా కూడా నేను నమ్మను. ఇప్పుడు నీ కళ్ళ ముందే నరేష్ గారు నేను నిశ్చితార్థం చేసుకుంటాము, నువ్వు చూస్తూ ఉండు అని తులసి సిద్ధుకి చెప్తూ ఉంటుంది. ఈ నిశ్చితార్థం జరగదని చెప్తున్నానా తులసి అని సిద్ధు అంటాడు. జరగదని చెప్పడానికి నువ్వెవరు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నీకు మంచిగా చెప్తే వినవు కదా తులసి, ఒక్క నిమిషం ఆగు అని సిద్ధు తన పాకెట్లో నుంచి మంగళసూత్రాన్ని తీసేసి తులసి మెడలో తాళి కట్టేస్తాడు. నేనెవరు అని అడిగావు కదా, నీ మొగుణ్ణి, నీ మొగుడిగా చెప్తున్నాను, ఇక నా మాట విను అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక అందరూ కూడా తులసి మెడలో సిద్ధు తాళి కట్టడంతో షాక్లో ఉంటారు. నాకు ఇష్టం లేకుండా నా మెడలో తాళి కట్టావు, ఈ తాళికి అసలు విలువే లేదు అని తులసి తన మెడలో ఉన్న తాళిని తెంపి విసిరేయబోతూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి వచ్చి, అమ్మ తులసి, ఒక్కసారి మెడలో తాళి పడిందంటే దానికి ఆడది కట్టు బానిసై ఉండాలమ్మా. సిద్ధు అంటే నీకు ఇష్టం లేదు కాబట్టి నీ మెడలో ఉన్న తాళికి విలువ లేదంటే కుదరదు తులసి, నీ మెడలో ఉన్న తాళికి నువ్వు విలువివ్వాలి. ఈ రోజు నుంచి నీ భర్త సిద్ధువే అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మా, నేను అందుకు అంగీకరించను. ఈ సిద్ధు కావాలని ఈ పెళ్లి ఆపటం కోసం నా మెడలో తాళి కట్టాడు. నా మెడలో ఉన్న ఈ తాళికి విలువ లేదు అని తులసి చెప్తూ ఉంటుంది. తప్పమ్మ తులసి, అలా మాట్లాడకూడదు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏయ్ సిద్ధు, నువ్వు నాపై కోపంతో తాళి కట్టావని నాకు తెలుసు, కానీ నా దృష్టిలో ఈ తాళికి విలువ లేదు అని తులసి చెప్తూ ఉంటుంది. లక్ష్మక్క, నన్ను క్షమించండి, తులసి జీవితాన్ని కాపాడటం కోసమే తులసి మెడలో తాళి కట్టాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.